హాయ్ ఫ్రెండ్స్, TELANGANA government అయితే ఆరు గ్యారంటీలకు దరఖాస్తు విధానాన్ని ప్రకటించబోతుంది. చేయూత, రైతు భరోసా, గృహలక్ష్మి, అదేవిధంగా మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు వంటి వాటి పథకాలకైతే మరి దరఖాస్తు విధానాన్ని అయితే ప్రారంభించబోతుంది. సో దానికి సంబంధించినటువంటి ఈ సమాచారాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే TELANGANA రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోవాల్సిన అభ్యర్థులు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు గ్రామ వార్డు సభలలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో దరఖాస్తులు సమర్పించి రసీదు పొందవలసి ఉంటుంది. ప్రభుత్వం ఐదు గ్యారంటీల కనగా చేయూత, రైతు భరోసా, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు పథకాల అమలు కోసం దరఖాస్తులను డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తేదీ వరకు స్వీకరిస్తారు. ప్రజాపాలన పేరుతో ఈ గ్రామ వార్డు సభలను నిర్వహిస్తారు. ఇరవై ఆరు తేదీ ఇరవై ఆరు తేదీ నుండి అధికారుల ఇంటికి వచ్చి దరఖాస్తులు అందిస్తారు. ప్రజలు ఖచ్చితంగా ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్లను దగ్గర ఉంచుకోవాలి. సో అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు వచ్చిన తర్వాత వారికి పథకాలు అమలు అవుతాయి. దరఖాస్తుదారుడు కుటుంబ సభ్యుల వివరాలను కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేయవలసి అయితే ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి.